ప్రేమికుల రోజున అందరి ముందు ప్రేమ్కి I love you చెప్పిన చామంతి, షాక్లో Guna, Nisha. Hi friends, welcome to our channel. ఈరోజు ఎపిసోడ్లో ఏం జరిగిందో తెలుసుకోవాలి అనుకుంటే ఈ వీడియోని చివరి వరకు చూడండి. ఈ సీరియల్ డైలీ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న గంట సింబల్ని నొక్కండి. ప్రేమ్, నిషా, గుణ, చామంతి నలుగురు కలిసి ఒకే కారులో ప్రేమికుల రోజున జరుగుతున్న ఈవెంట్స్కి కాలేజీకి వెళ్తూ ఉంటారు. గుణ కావాలనే ప్రేమ్ని రెచ్చగొట్టడం కోసం చామంతితో క్లోజ్గా ఉన్నట్టు చామంతిని ఇబ్బంది పెడుతూ ఉంటాడు. చామంతి మీద మీద పడి చామంతిని అయితే ఇరిటేట్ చేస్తూ ఉంటాడు. అది చూసిన ప్రేమ్ తట్టుకోలేక కారుకి సడన్ బ్రేకులు వేస్తూ ఉంటాడు. అలా బ్రేకులు వేయడంతో ముందుకు పడినప్పుడల్లా గుణ ముక్కు పగులుతూ ఉంటుంది. అప్పుడు గుణ, ఏంటి సార్ ఇది, చూసుకోవాలి కదా అని అంటూ ఉంటాడు. ఇది రోడ్డురా, స్పీడ్ బ్రేకర్లు రాకుండా ఉండాలి అంటే హ్యాండిల్ పట్టుకొని ఒక పక్కన కూర్చోరా సరిగ్గా అని ప్రేమ్ అయితే అంటూ ఉంటాడు. ఇక అలా చెప్పగానే గుణ వేడికి బాగా మండినట్టుంది, వీడిని ఇంకా రెచ్చగొట్టాలి అయితే అని అనుకుంటూ ఉంటాడు గుణ. ఈరోజు ఎంత అందంగా ఉన్నావో తెలుసా డియర్ అని చామంతిని ఇబ్బంది పెడుతూ ముద్దు పెట్టబోతూ ఉంటాడు. ప్రేమ్ మళ్ళీ సడన్ బ్రేక్ వేయటంతో గుణ ముందు ఉన్న సీటుకు వచ్చి గుద్దుకుంటాడు. మరోసారి బ్రేక్ వేశారు ఏంటి సార్ అనగానే ప్రేమ్, ఇక ఈ డ్రైవ్ చేయటం నా వల్ల కాదు, కావాలంటే నువ్వు వచ్చి డ్రైవ్ చేయి, నేను వెనక్కి కూర్చుంటాను అంటాడు. ఇక ప్రేమ్ కారు దిగి వెనక సీట్లో కూర్చుంటాడు. ఇక నిషా, గుణ ఎందుకు గొడవ, వచ్చి కార్ డ్రైవ్ చేయి అని అంటూ ఉంటుంది. అప్పుడు నిషా ఇలా అంటూ ఉంటుంది, ప్రేమ్ నువ్వు ఫ్రంట్ సీట్లో కూర్చో ప్రేమ్, నేను వెళ్ళి వెనక కూర్చుంటాను అని అంటూ ఉంటుంది. ఇక్కడ వెనక సీట్లో కూర్చున్నంత మాత్రాన ఏమీ కాదులే నిషా అని ప్రేమ్ అంటూ ఉంటాడు. నువ్వు సైలెంట్గా కూర్చో, నీకు ఇష్టం లేదంటే చెప్పు, ఇప్పుడే నేను వెనక్కి వెళ్ళిపోతాను అని ప్రేమ్ అంటూ ఉంటాడు. అప్పుడు నిషా, పర్వాలేదులే ప్రేమ్, నువ్వు పార్టీకి రావడమే నాకు కావాలి. ఇక నిషా కామ్గా ఫ్రంట్ సీట్లో కూర్చొని ఉంటుంది. తర్వాత ప్రేమ్ చామంతి పక్కన కూర్చొని, చామంతి వాడు నిన్ను ఇబ్బంది పెడుతుంటే చూడలేకే నేను ఇక్కడికి వచ్చి కూర్చున్నాను అని చెప్తూ ఉంటాడు. నేను ఇక్కడికి వచ్చి కూర్చున్నాను అని ప్రేమ్ మనసులో అనుకుంటూ ఉంటాడు. ఇప్పటికైనా నీ మనసులో ఉన్న ప్రేమని బయట పెట్టు చామ్ అని మనసులోనే అనుకుంటూ ఉంటాడు ప్రేమ్. నువ్వు వాడిని దూరం పెడుతూ వాడితో ఇష్టం లేనట్టు ప్రవర్తిస్తున్నావు అంటే ఎవరి బలవంతం మీదో ఈ పెళ్లికి ఒప్పుకున్నావని అయితే అర్థమవుతుంది. ప్రేమ్ చామంతి వైపు అలా మనసులో అనుకుంటూ ప్రేమగా చూస్తూ ఉంటాడు. ఇక చామంతి కూడా అప్పుడు దాకా గుణ చేసిన ఇబ్బందికి కన్నీళ్లు పెట్టుకుంటూ ప్రేమ్ వైపు అలా చూస్తూ ఉండిపోతుంది. గుణ కార్ డ్రైవ్ చేస్తూ సడన్ బ్రేకులు వేస్తూ ఉంటే టర్నింగ్స్ దగ్గర ప్రేమ్ వచ్చి చామంతి ఒళ్ళో పడతాడు. ఇక చామంతి ప్రేమ్ ఇద్దరూ కూడా ఒకరి కళ్ళల్లోకి ఒకరు చూసుకుంటూ ఉంటారు. ఇక అది చూసిన గుణాకైతే ఒళ్ళు మండిపోతూ ఉంటుంది. ఇందాక నేను దగ్గరకు వస్తే మాత్రం దూరం ఇష్టం లేనట్టు దూరం నెట్టేసింది, అదే ఈ ప్రేమ్ గాడిని అయితే మాత్రం ఇష్టంగా చూస్తుంది. గుణ అలా కోపంతో రగిలిపోతూ ఉంటాడు. ఇదేంటి వీళ్ళిద్దరూ మళ్ళీ దగ్గరయ్యేలాగా ఉన్నారే, ఎట్టి పరిస్థితుల్లో అలా జరగకూడదు, ఈ వ్యాలంటైన్స్ డే రోజున వీళ్ళిద్దరిని శాశ్వతంగా దూరం చేసే మార్గం కావాలి.
అని మనసులో నిషా అనుకుంటూ ఉంటుంది. ఇక వ్యాలంటైన్స్ డే రోజున ఇక అందరూ జంటలు జంటలుగా అయితే వస్తూ ఉంటారు. ఇక గుణ లోపలికి వస్తూ వస్తూ చామంతి చెయ్యి పట్టుకొని అయితే వస్తూ ఉంటారు. ఇక అప్పుడు చామంతి ఇబ్బంది పడుతూ మరీ ఇలా చెయ్యి పట్టుకోవాల్సిన అవసరం అయితే లేదులే గుణ అంటుంది. చామంతి దూరంగా జరుగుతుంది. నిషా కూడా ప్రేమ్ని హగ్ చేసుకుంటుంది. అప్పుడు ప్రేమ్ మాత్రం ఇబ్బందిగా వదులు నిషా అని అంటూ ఉంటాడు. ఇక అందరి ముందు ఇలా చేయి పట్టుకొని నడవటం నాకు ఇబ్బందిగా ఉందని ప్రేమ్ నిషాని దూరం పెడుతూ ఉంటాడు. నిషా వాళ్ళ ఫ్రెండ్స్ అందరూ కూడా అక్కడికి వస్తారు. నేను ప్రేమ్ సార్ని పెళ్లి చేసుకోబోతున్నాను అంటే మీరు ఎవరూ నమ్మలేదు కదా, ఇప్పటికైనా మీరు నమ్ముతారా అని నిషా వాళ్ళ ఫ్రెండ్స్ని చెప్తూ ఉంటుంది. నేను పెళ్లి చేసుకోబోతుంది ప్రేమ్నే, మా ఇద్దరికి ఎంగేజ్మెంట్ కూడా అయిపోయింది, త్వరలోనే మా పెళ్లి కూడా జరుగుతుంది అని అయితే వాళ్ళ ఫ్రెండ్స్కి చెప్తూ ఉంటుంది. అప్పుడు నిషా ఫ్రెండ్స్, నిషా నువ్వు చెప్పేది నిజమా? ప్రేమ్ సార్కి మన కాలేజీలో ఎంతమంది ఫ్యాన్స్ ఉన్నారో, సార్కి లైన్ వేయని అమ్మాయి అంటూ లేదు, నిజంగా నువ్వు చాలా అదృష్టవంతురాలివి నిషా వాళ్ళ ఫ్రెండ్స్ అందరూ కూడా అంటూ ఉంటే ఇక నిషా ఆనందంతో పొంగిపోతూ ఉంటుంది. చూసావా ప్రేమ్, నీ గురించి అందరూ ఎలా అనుకుంటున్నారో, నీకున్న ఫ్యాన్ ఫాలోయింగ్ గురించి నీకు తెలీదు అలా నిషా అంటూ ఉంటే చామంతి కూడా ఇదంతా వింటూ ఉంటుంది. చామంతి ఇక లోపలే బాధపడుతూ ఉంటుంది. ప్రేమ్ సార్ మీరు కూడా ఎంత అదృష్టవంతులో తెలుసా, మన కాలేజ్ బ్యూటీ నిషాని పెళ్లి చేసుకోబోతున్నారు. నిషా కోసం కూడా చాలామంది ట్రై చేశారు, తను మాత్రం మీకే పడిపోయింది అని నిషా వాళ్ళ ఫ్రెండ్స్ అయితే అంటూ ఉంటారు. ఇక అది విన్న ప్రేమ్ అయితే ఎంతో బాధగా చామంతి వైపే చూస్తూ ఉంటాడు. నా వెనక ఎంతమంది పడితే ఏంటి, నాకు కావాల్సిన చామంతి మాత్రం నన్ను ప్రేమించట్లేదు కదా ప్రేమ్ మనసులో అనుకుంటూ చాలా బాధపడిపోతూ ఉంటాడు. ఇక అక్కడున్న యాంకర్ మాట్లాడుతూ ఇలా అంటుంది, ఇక్కడున్న కపుల్స్ అందరూ కూడా వ్యాలంటైన్స్ డే ట్రీకి మీ కోరికలు రాసి ఆ చెట్టుకి కట్టాలి అని చెప్తూ ఉంటుంది. అలా రాసి మీ కోరికలు ఆ చెట్టుకి కడతారో మీ కోరిక తప్పకుండా నెరవేరుతుంది అని యాంకర్ చెప్తుంది. ఇక అందరూ కూడా మీ కోరికలు చీటీలో రాసి ఆ చెట్టుకు కట్టండి అని చెప్తుంది. ఇక అక్కడున్న అందరూ అయితే కోరికల్లో తమకున్న దగ్గర పేపర్లలో కోరికలు అయితే రాస్తూ ఉంటారు. చామంతి ఒక దగ్గర కూర్చొని నేను మనస్ఫూర్తిగా మిమ్మల్ని ప్రేమించాను, మీతోనే జీవితాంతం కలిసి ఉండాలని ఉంది అని చెప్పి ఆ పేపర్లో రాసుకుంటుంది. మరోవైపు ప్రేమ్, చామ్ నువ్వు నన్ను ప్రేమించటం లేదని చెప్పావు, గుణాన్ని పెళ్లి చేసుకుంటానని చెప్పావు, అదంతా అబద్ధం అవ్వాలని, నీకింకా నా మీదే ప్రేమ ఉందని, అలా నిజం అవ్వాలి అని చెప్పి ప్రేమ్ రాస్తూ ఉంటాడు. మనిద్దరమే ఎప్పటికీ కలిసి ఉండాలి అని అయితే ప్రేమ్ రాసుకుంటూ ఉంటాడు. మరోవైపు నిషా ప్రేమ్ చామంతి ఎప్పటికీ కలవకూడదని అయితే రాస్తుంది. వాళ్ళ ప్రేమ ఓడిపోవాలి అని రాస్తుంది. ఇక మరోవైపు గుణ అయితే ఇలా రాస్తూ ఉంటాడు, ఆ చామంతి జీవితాన్ని నేను నాశనం చేయాలి, ఆ ప్రేమ్ని చామంతిని దెబ్బ కొట్టాలి అని అయితే రాస్తూ ఉంటాడు. ఇక ఎవరి కోరికలను వాళ్ళైతే అలా చీటీలో రాసి మడత పెడుతూ ఉంటారు. ఇక అలా రాసిన తర్వాత చామంతి ఆ చీటీని చెట్టుకు కడదామని తీసుకువస్తూ ఉంటే ఇది చీటీలో ఏం రాసిందో తెలుసుకోవాలని నిషా చామంతి చేతిలో ఉన్న చీటీని అయితే లాక్కుంటుంది. దీనికి ఇంకా ప్రేమ్ మీద ప్రేమ చావలేదేమోనని నాకు అనుమానంగా ఉంది, ఇక నిషా ఆ చీటీ లాక్కోగానే చామంతి ఇలా ఇవ్వండమ్మా అని అంటూ ఉంటుంది. అప్పుడు నిషా ఇలా అనుకుంటూ ఉంటుంది, నీకు ఇంకా ప్రేమ్ మీద ప్రేమ చావలేదనుకుంటా, నాకెందుకు అనుమానంగా ఉందని మనసులో అనుకుంటూ ఉంటుంది ఆ చీటీ వైపు చూస్తూ. అప్పుడు నిషా నువ్వేం రాసావో నేను చదవాలి అనుకుంటున్నాను అని అంటూ ఉంటుంది. ఇక నిషా ఆ చీటీ చదవబోతూ ఉంటే ప్రేమ్ అక్కడికి వచ్చి వేరే వాళ్ళ ఇవి చీటీలు చదవకూడదన్న కామన్ సెన్స్ కూడా నీకు లేదా నిషా అని ప్రేమ్ అరుస్తూ ఉంటాడు. మర్యాదగా ఆ పేపర్ ఇలా ఇచ్చేసే అని ప్రేమ్ అడుగుతూ ఉంటాడు. ఇక ఆ పేపర్ని అయితే ప్రేమ్ చేతిలో పెట్టి నిషా ఇక పక్కన నిలబడుతూ ఉంటుంది. ఇక నిషా వాళ్ళ ఫ్రెండ్స్ వచ్చి నిషాని ఇటు రావే అని పక్కకు తీసుకువెళ్తారు. ఇక నిషా దగ్గర చీటీ తీసుకున్న ప్రేమ్ తనని చదవద్దని చెప్పి తను మాత్రం చదవాలని చూస్తూ ఉంటే చామంతి ఇక అలా అడుగుతూ ఉంటుంది, తను చదవద్దని చెప్పి మీరు చదువుతారేంటి బాబు అని. నువ్వు మన ప్రేమ గురించే రాసావని తెలుసుకోవాలి అనుకుంటున్నాను, నిన్ను అడిగితే నువ్వు ఎలాగో చెప్పటం లేదు కదా అని అయితే ప్రేమ్ సమాధానం ఇస్తాడు. చివరి ఆశగా అందుకని ఈ పేపరు చదువుదాం అనుకుంటున్నాను, అదే ఒకవేళ నిషా చదివితే మా అమ్మకి చెప్పి అనవసరంగా గొడవ చేస్తుంది. ఇక ప్రేమ్ ఆ పేపరు చదవాలి అని చూస్తుంటే చామంతి మాత్రం ఆ పేపరు ఇటువంటి బాబు అని తీసుకోవాలని చూస్తుంటే ఇక దూరంగా పెట్టి అయితే ప్రేమ్ ఆ పేపర్ని చదువుతూ ఉంటాడు. ఇక చామంతి రాసింది ప్రేమ్ చదివిన తర్వాత అయితే ప్రేమ్ చాలా ఆనందపడిపోతూ ఉంటాడు. చామంతి, నువ్వు ఏ కారణాల వల్ల నన్ను దూరం పెడుతున్నావో తెలియదు, కానీ నీ మనసులో నా మీద ఎంత ప్రేమ ఉందో ఈ చీటీ చూస్తే తెలుస్తుంది. ఈ చీటీ చూసిన తర్వాత నాకు ఈ ప్రపంచాన్నే జయించినంత ఆనందంగా ఉంది. నిన్ను నన్ను ఎవరూ కూడా విడదీయలేరు చామంతి అని చెప్తూ ఉంటాడు. అప్పటి వరకు డల్లుగా మూడీగా ఉన్న ప్రేమ్ అయితే చాలా ఆనందపడుతూ ఉంటాడు. ఇక అక్కడ డీజీ పెట్టడంతో ప్రేమ్ డ్యాన్స్ వేస్తూ ఉంటాడు. ఇక అక్కడ కపుల్ డ్యాన్స్ వేస్తూ ఉండటంతో ప్రేమ్ చామంతిని రా చామంతి మనం కూడా డ్యాన్స్ వేద్దాం అని అనగానే ఇక నిషా ప్రేమ్ దగ్గరకు వచ్చి నువ్వు డ్యాన్స్ చేయాల్సింది నాతో, పెళ్లి చేసుకోవాలనుకుంటుంది నన్ను. ఇక నిషా అక్కడి నుంచి ప్రేమ్ని బలవంతంగా తీసుకువెళ్తుంది. నిషా ప్రేమ్తో బలవంతంగా డ్యాన్స్ చేస్తూ ఉంటే ప్రేమ్ మాత్రం చామంతి వైపే చూస్తూ ఉంటాడు. ఇక గుణ చామంతి మనం కూడా డ్యాన్స్ చేద్దాం పదా అంటూ ఉంటాడు గుణ. ఇక చామంతి కూడా ప్రేమ్ వైపే చూస్తూ ఉంటుంది. ఇక గుణ చామంతి నడుం మీద చెయ్యి వేసి డ్యాన్స్ చేయబోతూ ఉంటే ఇక చామంతి ఒక్కసారిగా గుణ చెంప పగలగొడుతుంది. నాకు ఇలాంటివన్నీ నచ్చవు, దూరంగా ఉండు అని చామంతి కోప్పడుతుంది. ఇక గుణ కోపంతో రగిలిపోతూ ఒసే చామంతి, నన్నే అందరి ముందు కొట్టి అవమానిస్తావా అని కోపంతో రగిలిపోతూ ఉంటాడు గుణ. ఈరోజు నీ జీవితం నాశనం చేస్తానే అని అయితే మనసులో అనుకుంటూ ఉంటాడు. ఇక గుణ అయితే వ్యాలంటైన్స్ డే ట్రీకి కట్టిన చీటీ గాలికి ఎగిరి వచ్చి ప్రేమ్ ముఖం మీద పడుతుంది. చామంతి జీవితం నాశనం చేయాలి అని ఆ చీటీలో గుణ రాసి ఉండటంతో ఆ చీటీ చదివిన ప్రేమ అయితే చామంతిని పెళ్లి చేసుకుని గుణ తన జీవితం నాశనం చేయాలి అనుకుంటున్నాడు. తన్ని పార్టీకి తీసుకొచ్చింది కూడా అందుకేనా, ఎలాగైనా సరే చామంతిని కాపాడుకోవాలి అని ప్రేమ్ అనుకుంటూ ఉంటాడు. ఇక గుణ తన ఫ్రెండ్స్తో కలిసి చామంతి నోరు మూసి బలవంతంగా అయితే పార్టీలో నుంచి చామంతిని ఎత్తుకుపోతూ ఉంటాడు. అందరూ డ్యాన్స్ చేస్తూ ఉంటారు. ఇక ప్రేమ అయితే చామంతి కోసం వెతుకుతూ ఉంటాడు. గుణ తన మనుషులతో కారులో ఎత్తుకొని పోవడం గమనిస్తాడు. అది గమనించిన ప్రేమ్ వేరే కారులో ఫాలో అవుతూ ఉంటాడు. అలా గుణ చామంతిని బలవంతంగా తన గెస్ట్ హౌస్కి అయితే తీసుకువెళ్తాడు. ఇక అలా చామంతిని బలవంతం చేయబోతుంటే గుణాని తన ఫ్రెండ్స్ని చితక్కొట్టేసి ప్రేమ్ చామంతిని కాపాడుతాడు.
చామ్, నేనుండగా నీకేం కానివ్వను చామ్ అని ప్రేమ్ భరోసా ఇస్తూ ఉంటాడు చామంతికి. నిన్ను నేను కంటికి రెప్పలా కాపాడుకుంటాను. ప్రేమ్ మీద తనకున్న ప్రేమనంతా కూడా ఇక అప్పుడు చామంతి బయట పెట్టేస్తుంది. ఇక చామంతి ఏడుస్తూ ఉంటే ప్రేమ్ అప్పుడు ఇలా అంటూ ఉంటాడు, నువ్వు నాకేం చెప్పక్కర్లేదు చామంతి, ఈ ప్రపంచంలో మనల్ని ఎవరు విడదీయకుండా నేను ఒక నిర్ణయం తీసుకున్నాను అలా అని చెప్పి ప్రేమ్ చామంతిని అమ్మవారి గుడికి తీసుకువెళ్తాడు. తీసుకుని వెళ్ళి తన మెడలో తాళి కట్టేస్తాడు. అప్పుడు చామంతి, బాబు ఏంటి బాబు ఇది అంటున్నా ఇక తాళైతే కట్టేస్తాడు. చామ్, నువ్వైతే నన్ను ఏ కారణం చేత వద్దనుకున్నావో కానీ నీ మనసులో నేనున్నాను అని తెలిసిన తర్వాత ఎట్టి పరిస్థితుల్లోనూ నిన్ను దూరం చేసుకోకూడదని ఫిక్స్ అయిపోయాను. అందుకనే ఈ తాళి కట్టేశాను అని ప్రేమ్ చెప్తూ ఉంటాడు. ఇక రాబోయే ఎపిసోడ్స్లో ఏం జరుగుతుందో మన ఛానల్ తప్పకుండా ఫాలో అవ్వండి.